వరదారెడ్డి గారు క్లబ్ కోసం అని చెప్పి కడపకి పిలిచిపోతారు అని చెప్పి. అదే వాస్తవం. ఆయనకుంది కదా, మేమంతా పోయి సార్ దీనికి మళ్ళా పూర్వవైభవం కావాలా, చాలా సమస్యలు వస్తున్నాయి, మీ దాంట్లో గేమ్స్ జరుపుతాము అని చెప్పి, అందుకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కావాలి సార్ మాకు. అందులో దాదాపు 450 మందికి రిటైర్డ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళు కూడా అడుగుతున్నారు అని పోయి పోయి ఆయన చెప్పినాం. బట్ ఇది పవర్ ఉంది, ఆయన ఆడుకోపో నేను తీసుకున్నాను అనేసి అనమాట. కానీ ఆయన ఆ మాట అనలే. మరి ఏదైనా పద్ధతి ప్రకారం పోతాను పురుషోత్తమ రెడ్డి, ఎస్పీ గారిని పోయి అడుగుదాం, ఇవన్నీ చెప్తాం, మీరు తీసుకున్న రిసిప్ట్, అది తీసుకున్న బుక్లెట్ అన్ని ఇస్తాం, ఆయన ఒప్పుకుంటే అప్పుడు చూద్దాం అన్నాడు. అంతేగాని ఆయన రా నేను ఉండారండి అని ఆయన ఎప్పుడు మమ్మల్ని పిలుచుకోపోలే, మేము ఆయన బలవంతం చేయలే. మరుసటి రోజు కడపకు పోవాల్సిన ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. మన వాళ్ళు ఇక్కడ బలవంతం చేసి ఆడదామంటే కాసు వేసినారు. ఇమీడియట్గా పెద్ద ఆయన ఫోన్ చేసి స్టాప్ చేయండి, పోలీసులు చెప్పిన వరకు మీరు ఆడకూడదు, నేను చెప్తాండా. అది నిన్న సండే జరిగింది. నిన్న ఆయన దీనికి జరిపియాలా, దీని ఏమో చేయాలా, దీని గురించి ఆశించాలని లేదు. క్లబ్ నుంచి ఒక్క రూపాయి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ పొలిటికల్ లీడర్ కానీ ఇంతవరకు పోయింది లేదు. ఎంతసేపు ఉందే స్కూళ్ళకు, అనాథాశ్రయాలకు, టెంపుల్స్కు మధ్యాహ్న భోజనానికి ప్లేట్లు ఇస్తున్నాం, బుక్కులు ఇస్తున్నాం, వాళ్ళకు ఫర్నిచర్ ఇస్తున్నాం. క్లబ్ నుంచి లక్షల రూపాయలు ఇచ్చినాము దీంతో. మరి ఎందుకు మా మీద ఈ బురద రిలీజ్ చేస్తారో అర్థం కావడంలే. ఇది లాభాల కోసం ఉండే క్లబ్ కాదు. పెద్ద ఆయన వచ్చినారు ఇంతకుముందు, రాచమల్లు ప్రసాద్ వచ్చినారు, నెంబర్ ఆఫ్ ఈవెంట్స్కి ఇక్కడ ఓపెనింగ్ వాళ్ళే వచ్చినారు, వాళ్ళే ఫ్రీ చేసినారు. అది ఉన్నాయి చూడండి, everything is under record. ఇవన్నీ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఓపెనింగ్ చేసినటివి ఆయన చేతుల ద్వారా నెంబర్ ఆఫ్ ఈవెంట్స్ ఓపెన్ అయింది, ఎవ్రీథింగ్ ఉన్నాయి దీంట్లో. కాబట్టి దయచేసి ఈ క్లబ్ను ఆసరా చేసుకొని మీ రాజకీయ ప్రయత్నం దీని మీద బురద చల్లకండి. వీలుంటే సాయం చేయండి, దీని డెవలప్మెంట్కి ఉపయోగం చేయండి ఏమన్నా, అంతేగాని అనవసరంగా బురద చల్లకండి సార్.
నిన్నటి దినము ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు రాచమల్ల శివప్రసాద్ గారు ప్రొద్దుటూరు జార్జి క్లబ్ గురించి అవాస్తవాలు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ప్రొద్దుటూరు ప్రస్తుతం ఉన్న MLA Nandyal Varadaragireddy గారు క్లబ్ మీరు పెట్టుకోండి, జరుపుకోండి, నేనున్నాను, నేను ఎస్పీకి చెప్పి పర్మిషన్ ఇప్పిస్తాను అనే మాట అవాస్తవము. మన ప్రొద్దుటూరులో ప్రజలందరికీ తెలుసు, రాచమల్ల శివప్రసాద్ గారు కూడా తెలుసు. అసాంఘిక కార్యక్రమాల పైన నంద్యాల వరదారెడ్డి ఎటువంటి పరిస్థితుల్లో సహించడు, ఒప్పుకోడు. మరి మా జార్జి క్లబ్ విషయంలో ఎలాంటి మాకు హామీలే, చట్ట పరిధిలోనే క్లబ్ చేసుకోవాలి కానీ అధికారులు ఒప్పించి చట్ట పరిధిలో మీరు చేసుకోవాలి తప్పగా నేను మీకు పర్మిషన్ ఇచ్చే ప్రసక్తి లేదు అని మాకు హెచ్చరించినాడు. ఇంకొక విషయము, రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారి క్లబ్ నెంబరు, ఆయన తండ్రి స్వర్గీయ శివశంకర్ రెడ్డి గారు కూడా ఈ క్లబ్ నెంబరు. ప్రతి మనిషికి ఒక స్వేచ్ఛ, మాట్లాడే హక్కు ఉంది. మాకు కూడా, మేము సీనియర్ సిటిజన్లు ఈ క్లబ్లో ఉన్నారు, మాకు కూడా కొన్ని కోరికలు ఉంటాయి. పీస్ ఆఫ్ మైండ్ కోసం క్లబ్కి వస్తాము, 10 మంది మేము కలుసుకొని ఇలా కూర్చొని మాట్లాడుకుంటాము. వీళ్ళుంటే 5-10 రూపాయలు జూదమాడితేనే తప్పక అది స్కిల్ గేమ్ అది అంటారు. మాకు హైకోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది, ఈ స్కిల్ గేమ్ మీరు ఆడడానికి హక్కు ఉంది అని హైకోర్టు గౌరవ హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా మన రాచమల్ల శివప్రసాద్ గారు ఎన్ని తెలిసి, ఒక శాసనసభ్యుడు ఆయన అన్ని తెలిసి ఈ రోజు క్లబ్ మీద అవాకులు చవాకులు పేలుస్తున్నారంటే చాలా అన్యాయము. ఈ క్లబ్లో 1100 మంది సభ్యులు ఉన్నారు. ఈ సభ్యులు కూడా మీకు కూడా గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినారు అనే సంగతి మీరు మర్చిపోతున్నారు. నేను ఒకటే మీకు చెప్తున్నా, వాస్తవాలు కనుక్కొని మా యొక్క మనోభావాలు దెబ్బతీయొద్దు మీరు. మేము కూడా ఒక రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నాము, టీచర్స్, మా సెక్రటరీ గారు చెప్తున్నారు, చాలా ఇలువగల మనుషులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. ఇటువంటి క్లబ్కు మీరు అవాకులు చవాకులు పేలుస్తుంటే మా మనోభావాలు దెబ్బతింటాయి. కాబట్టి ఇకనైనా మీరు వాస్తవాలు కనుక్కొని ప్రెస్ మీట్ పెడితే బాగుంటుందని నేను హితోపదేశం చేస్తున్నాను.